అల్లు అర్జున్ కి పాన్ ఇండియా స్టార్ గా తిరుగులేని క్రేజ్ ని తెచ్చిన చిత్రం పుష్ప the rise. Release అయిన తొలివారం డివై టాక్ తెచ్చుకున్న ఈ చిత్రం అనూహ్యంగా పుంజుకుని బ్లాక్ బస్టర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. దక్షిణాది భాషలతో పాటు హిందీలోనూ భారీ కలెక్షన్స్ ని సాధించింది. హిందీలో 100 కోట్లకి పైగా వసూళ్లతో బాలీవుడ్ ని నివ్వెరపరిచింది పుష్ప. భారతీయ భాషలన్నింటా కలిపి 350 కోట్లకి పైగా కలెక్షన్స్ ని సాధించింది. ఈ చిత్రానికి సీక్వెల్ గా పుష్ప the rule ని రూపొందించడానికి రెడీ అవుతోంది ఈ మూవీ యూనిట్. ఈ సినిమాకి హీరో అల్లు అర్జున్, డైరెక్టర్ సుకుమార్ అత్యధిక పారితోషికం తీసుకుంటున్నారు అనే టాక్ వినిపిస్తోంది. అల్లు అర్జున్ ఏకంగా 125 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. డైరెక్టర్ సుకుమార్ 75 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నారని టాక్. సినిమా బడ్జెట్ 350 కోట్లు కాగా వీళ్లిద్దరి రెమ్యునరేషన్ 200 కోట్లు కావటం గమనార్హం. ఇంతకీ సినిమా నిర్మాణానికి ఖర్చు చేసేది 150 కోట్లు మాత్రమేనని తెలుస్తోంది. భారంగా మారిన సినిమా బడ్జెట్ ని కంట్రోల్ చేయడం కోసం హీరోలు, డైరెక్టర్స్ తమ రెమ్యునరేషన్స్ ని తగ్గించుకోవాలనే విజ్ఞప్తులు, వేడుకోలు ఓవైపు జరుగుతూనే ఉన్నాయి. మరోవైపు ఇదిగో ఇలా రెమ్యునరేషన్స్ పెంచుకుంటూ పోతే ఎలా అంటున్నారు ట్రేడ్ వర్గాలు. దీనికి కొసమెరుపేంటంటే భారీ రెమ్యునరేషన్సే కాకుండా పుష్ప 2 లాభాల్లో 40% బన్నీ, సుకుమార్లకు ఇవ్వాలనే కండిషన్ కూడా ఉందట. ఇవన్నీ అంతర్గతంగా చేసుకున్న ఒప్పందాలని ఓపెన్గా చెప్పే అవకాశం లేదని వ్యాఖ్యానిస్తున్నారు క్రిటిక్స్.